హాయ్ అండి, ఓడలరేవు ఎస్ఎన్ ఎప్పుడైనా చూసారా మీరు? నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు. చాలా బాగుంటుంది అక్కడ బీచ్ అనేసి అంటారు కదా. నేనైతే మొన్న మా బావగారు వాళ్ళ ఫ్యామిలీ వస్తే వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి వెళ్ళాము. మన ఆంధ్రాలో ఎటు సైడ్ వెళ్ళినా ఏ ప్లేస్ అయినా సరే చూడముచ్చటగా అందంగా అనిపిస్తుంది. నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాకే కాదు, మీలో చాలామందికి అలాగే అనిపిస్తుంది. మన ఆంధ్రాని మన ఇండియాని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? విదేశీయులు కూడా ఇష్టపడతారు. ఇలా వెళ్తూ ఉంటే ఒక్కొక్క ఊర్లో గ్రామదేవతల ఆలయాలు చూడండి, ఇలా కనిపిస్తుంటే నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. బీచ్ ఎంజాయ్మెంట్ అయిపోయిన తర్వాత ఫిష్ మార్కెట్స్కి వెళ్ళి ఫిషెస్ అవి కొనుక్కుందాం అనుకున్నాం. మాకైతే ఇటు హోల్సేల్ ఫిష్ మార్కెట్స్ అవి మాకు తెలీదు. అక్కడ అడిగితే పుదుచ్చేరి యానం వెళ్ళిపోవాలండి, అక్కడే తక్కువ రేటుకి ఫ్రెష్గా ఉన్న ఫిషెస్ దొరుకుతాయి అని చెప్పారు. మేము అక్కడి నుంచే వచ్చాము, మాది పుదుచ్చేరి యానమే అనేసి చెప్పాము. మాకైతే ఇంకా అక్కడ దారిలో ఒక చోట ఫిషెస్ కనిపించినాయి, అడిగాం. కానీ మాకు రేటు నచ్చలేదు, ఆ ఫిషెస్ నచ్చలేదు, అక్కడ తీసుకోలేదు. యానంలో మధ్యాహ్నం 3 గంటలకి ఫిషెస్ పాట పెడతారు. అక్కడైతే తక్కువ రేటుకి వస్తాయి, మనకి ఫ్రెష్గా దొరుకుతాయి కదా అనేసి వచ్చేసాము. ఇటు అమలాపురం సైడు పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లతో చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అందులోనూ వర్షం ఒకటి పడిందేమో, పొలాలైతే చాలా అందంగా అనిపించినాయి. చూడండి కొబ్బరి చెట్లు, ఈ పొలం ఎంత అందంగా ఉందో కదా. నా చిన్నప్పుడైతే మా డాడీ ఒకసారి తీసుకెళ్లారు. కౌలు డబ్బులు తీసుకోవడానికి వెళ్తుంటే నేను వస్తాను అనేసి అంటే తీసుకెళ్లారు. మా పొలం అయితే ములకల్లంకలో ఉంది. అక్కడ గోదావరిలోంచి నడిచి వెళ్ళి అవతల వైపుకి ములకల్లంక వెళ్ళాలి. అలా నడిపించి తీసుకెళ్తుంటే నాకైతే చాలా భయమేసింది. అది వర్షం వచ్చినప్పుడు మునిగిపోద్ది, రోడ్డు ఉంటుంది గోదావరిలో, వర్షం వచ్చినప్పుడు మునిగిపోద్ది. వర్షం తగ్గి గోదావరి తగ్గినప్పుడు మళ్ళీ రోడ్డు కనిపిస్తుంది. మామూలుగా ఎడ్ల బళ్ళు, ట్రాక్టర్లు అన్నీ మళ్ళీ అందులోంచి వెళ్తాయి. అలా భయం వేసేది, ఒక పక్క సరదాగా అనిపించేది. అలా నేనైతే పొలం వెళ్ళి చూడగలిగాను. మా అత్తయ్య గారు వాళ్ళ పొలాలకి తీసుకెళ్ళి మా అమ్మాయిని నన్ను చూపిస్తానని అంటారు, కానీ ఎప్పుడూ తీసుకెళ్ళలేదు. వాళ్ళ పొలాలైతే భద్రాచలంలో ఉన్నాయి. వాళ్ళకి మిర్చి, పత్తి, వేరుశనగ పండేవంట. ఇప్పుడు కొంత పొలం అయితే పోలవరం ప్రాజెక్టులోకి వెళ్ళిపోయినాయి. ఇంకొంచెం పేదలకి ఇళ్ల స్థలాలకి ఇచ్చేశారు. ఇదిగోండి, ఎలాగైతే ఓడలరేవు బీచ్కి వచ్చేసాము. వర్షం వల్ల చూడండి రోడ్డు అంతా తడిచిపోయి ఎలా ఉందో. ఇంకా ఎదరికైతే కారు వెళ్ళదు, ఇక్కడ పెట్టేసుకొని మనం నడిచి వెళ్ళాలి. ఇసుకలో టైర్లు కూరుకుపోతాయి కదా, అందుకని కొంచెం ఎదరికెళ్ళి అక్కడ పెట్టేసి నడుచుకుని వెళ్తాము.
ఇలా ఇక్కడి నుంచి చూస్తేనే చాలా అందంగా అనిపిస్తుంది కదా. సముద్రం కెరటాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడికి. వీడియోలో మీకు కనిపిస్తున్నాయో లేదో, చాలా అందంగా అయితే ఉంది వ్యూ. మేము దగ్గరికి వెళ్ళేసరికి మా పిల్లలు అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళకి చాలా ఇష్టం ఇలా బీచ్లకి అది తీసుకెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారు. వర్షం పడుతూ ఉండడం వల్ల ఏంటో మరి ఇంకా తుఫాన్లు అవి చెప్తున్నారు కదా, ఎక్కడో కొన్ని చోట్లయితే చాలా గట్టిగా వర్షాలు పడుతున్నాయి. దానివల్ల అనుకుంటా సముద్రం అయితే ఇంకా ఎక్కువగా పొంగుతుంది. దానివల్ల లోపలికి అలో లేదు, స్నానాలకి అది అలో లేదు, దగ్గరికి వెళ్ళొద్దు అనేసి చెప్తూ ఉన్నారు అక్కడ వాళ్ళు. మేమైతే ఇంక ఇలా ఈ గట్టు వారినే కాసేపు అలా నడిచాము అటు ఇటు. వ్యూ అయితే చాలా బాగుంది. అందులోనూ మబ్బు వేసి చినుకు చినుకు పడుతూ ఉండడం వల్ల చాలా అందంగా అనిపించింది. చూడండి కెరటాలు ఎలా వస్తున్నాయో. మేమైతే ఇంక అంతకు మించి ఎదరికి వెళ్ళలేదు, అక్కడక్కడే అలా తిరిగేసి ఈ వారనే ఇలాగా నడుచుకుంటూ అటు ఇటు కాసేపు నడిచి కొంచెం ఎదరికెళ్తే గెస్ట్ హౌస్లు అవి ఉన్నాయి, అలా వెళ్ళి ఇంకా అవన్నీ చూసి వచ్చేసాము. చాలామంది అయితే ఇలా పాపం గట్టువారిని అలా చూస్తూ ఉండిపోయారు. మేము ఒక హాఫ్ అన్ అవర్ ఈ బీచ్లో అటు ఇటు తిరిగి ఇక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత ఎస్యానం వెళ్ళాము. ఇక్కడికంటే అక్కడ ఇంకా చాలా బాగుంది. కెరటాలు అయితే పైకి ఇలాగా మన పైకి వచ్చి పడుతూ ఉండడం చాలా బాగుంది. ఫొటోస్ అయ్యి తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి అక్కడ వ్యూ ఇంకా బాగుంది. కెరటాలు ఇంత ఎత్తున లెగుస్తుంటే మనకే భయం కదా, ముందుకి మనమే వెళ్ళం. మేమైతే ఇంక ఇలా ఇక్కడే నుంచుని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. వీళ్ళు మా అమ్మాయి మా అబ్బాయి ఇక్కడే ఇలాగే వీడియోస్ ఫొటోస్ అవి తీసుకున్నారు. కాసేపు అటు ఇటు తిరిగాము. ఈ పక్కనే గెస్ట్ హౌస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి అవి కూడా చూసి ఇంకొంచెం ఎదరికి వెళ్ళాం. అక్కడైతే ఇసుక నల్లగాని మనకి డ్రైనేజ్లో ఉంటుంది కదా అలా ఉంది. ఇంక వెళ్ళబుద్ధి కాలేదు, వెనక్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఎస్యానం వెళ్ళాం. తర్వాత అక్కడైతే చాలా బాగున్నాయి వీడియోస్ ఫొటోస్ అవి తీసుకోవడానికి. కెరటాలు అయితే ఇలా మన పైనుంచి వస్తున్నాయి, అంత ఎత్తు ఎగురుతున్నాయి, తడిపేస్తున్నాయి దగ్గరికి వెళ్తుంటే. చాలా బాగా అనిపించింది అక్కడైతే. ఎస్యానం బీచ్ చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను ఎస్యానం బీచ్ మొత్తం అంతా. గెస్ట్ హౌస్ల వైపుకి వెళ్ళి చూసొద్దాం కాసేపు అలా వెళ్దామనేసి వెళ్ళాము. గెస్ట్ హౌస్ అయితే మేము లోపలికైతే వెళ్ళలేదు, కానీ బయట నుంచే చూసాము.
ఇదిగోండి, ఇదంతా గెస్ట్ హౌస్ అంట. చాలా బాగుంది చూడ్డానికైతే, చాలా అందంగా అనిపించింది. ఇక్కడ గెస్ట్ హౌస్కి సెక్యూరిటీగా ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు నైట్ ఎలా ఉంటారో కానీ ఇలా సముద్రం వారిని ఉండాలంటే చాలా భయం కదా. భయం ఏముంటుందండి, మాకు అలవాటైపోయింది, మేము ఎప్పటి నుంచో ఉంటున్నాము అనేసి అన్నారు వాళ్ళు. వాళ్ళు కుక్కల్ని కూడా పెంచుకుంటున్నారు. అవైతే మమ్మల్ని చూసి మాతో పాటే వెనకాలే వచ్చేసినాయి. ఇక్కడ నుంచి ఇలా కొంచెం ఎదరికి వెళ్ళి గెస్ట్ హౌస్ అయితే ఇలా బయట నుంచే చూసాము. చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది కదా. మాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. ఇంకొంచెం ఎదరికి చాలామంది వెళ్ళారు, వాళ్ళు వెళ్తున్నారు కదా అనేసి మేము వెళ్ళాము. భయమేసింది, ఎందుకంటే ఈ గట్టు వారికి వాటర్ వచ్చేసింది. ఈ వెళ్ళే కొద్దీ ఇసుక కూడా నల్లగా, మనకి డ్రైనేజ్ వాటర్ ఉంటుంది నల్లగా అలా ఉంది. వెళ్ళాలనిపించలేదు. ఇంకెక్కడి నుంచి వెనక్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంక వెళ్ళిపోదామనేసి వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే ఇక్కడ బాటిల్ అవి ఎన్ని కనిపించినాయో వాటర్లో. వాటర్ బాటిల్స్ కూడా చాలా కనిపించినాయి. మనమే పరిసర ప్రాంతాలని శుభ్రంగా ఉంచుకోకపోతే ఎలా చెప్పండి. ఇక్కడ చేప దొరికింది మా అబ్బాయికి, బొంత చేప అంటే ఇది. చాలా లావు అయితే ఉబ్బిపోయి ఉంది పొట్ట. నేనైతే వాటర్లో వేసేయమ్మా అనేసి అన్నాను, వాటర్లో వేసేసాడు. ఈ చేప పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మాకైతే ఇక్కడ ఉన్న ఒక అతన్ని అడిగితే బొంత చేప అది అని చెప్పారు, అందుకే నేను బొంత చేప అని చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.